క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము నూట మూడవ కీర్తన ఆరవ చరణం. యెహోవా నీతి క్రియలను జరిగించుచు బాధింపబడు వారికందరికీ న్యాయము తీర్చును. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఆరాధించేటువంటి దేవుడు న్యాయాధిపతి, సర్వాధికారి అని మనకు బాగా తెలుసు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనకు బాగా తెలుసు, ఈ లోకంలో చెడ్డవారి కంటే మంచివారే ఎక్కువ కష్టపడుతున్నారు. చెడ్డవారి కంటే మంచివారే అన్ని విషయాలలో ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. అన్ని విషయాలలో లేమిని అనుభవిస్తున్నారు మనకు తెలుసు. మంచివారు అంటే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా నీతి తప్పని మంచి ప్రవర్తన కలిగిన వారు అని అర్థం. మంచిగా బ్రతికే వారికి, నీతిగా జీవించే వారికి నిజముగా బాధలు ఎక్కువే. అయితే ప్రభు అంటున్నాడు, ఎవరైతే నీతి క్రియలు జరిగిస్తూ ఈ లోకంలో బాధింపబడుతూ ఉన్నారో వారందరికీ నేను న్యాయం చేస్తాను అని. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు నీతిగానే ఉన్నావు, మంచిగానే ఉన్నావు. అయినా నీ మీద నిందలు, అవమానాలు, బాధలు నీకు ఎదురవుతున్నాయి కదా. సూటిపోటి మాటలు ఎదుర్కొంటున్నావు కదా. ప్రభు అంటున్నాడు, నేను నీకు న్యాయం చేస్తాను, నిన్ను బాధించు వారి ఎదుట నిన్ను గొప్ప చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి శుభప్రదమైన నిరీక్షణతో, ఓపికతో దేవుడు సహాయం చేయునంత వరకు నీతి క్రియలు జరిగిస్తూ ముందుకు వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. న్యాయాధిపతివైన యేసుక్రీస్తు ప్రభువా, పరిశుద్ధమైన మీ నామమునకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సర్వశక్తుడు న్యాయము తప్పడు అని పరిశుద్ధ గ్రంథంలో మేము చదువుకుంటూ ఉన్నాం. మీరు మాట ఇస్తే ఆ మాటను ఖచ్చితంగా నెరవేరుస్తారని కూడా మేము నమ్ముచూ ఉన్నాం. అవును తండ్రి, ఈ లోకంలో మేము ఎంత మంచిగా ఉండాలనుకుంటున్నామో, ఎంత నీతిగా బ్రతకాలనుకుంటున్నామో అన్ని బాధలు ఎదురవుతూ ఉన్నాయి, అన్ని నిందలు ఎదురవుతున్నాయి. కొన్నిసార్లు బాధేస్తుంది. అడ్డమైన పనులన్నీ చేస్తూ, నోటికొచ్చిన బూతులు మాట్లాడుతూ, క్రమము లేని అక్రమమైన బ్రతుకుల్లో బ్రతుకుతూ, ఏమాత్రము నీతి లేని జీవితాలు జీవిస్తున్న వారే మంచి హోదాలో ఉండటం చూస్తూ ఉన్నాం. నీతి కలిగి, భక్తి కలిగి, దైవభయం కలిగి బ్రతుకుతున్న వారు చాలా హీనస్థితిలో ఉండటం చూస్తూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ నీతి క్రియలు జరిగిస్తూ ఒకవేళ బాధను అనుభవిస్తూ ఉంటే వారికి నేను న్యాయం చేస్తానని ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రియులను జ్ఞాపకం చేసుకోండి. ఇంటిలోను, సంఘములోను, సమాజములోను, ఉద్యోగం చేసే చోట, వ్యాపారం చేసే చోట నీతిగా ఉంటూ, యథార్థంగా ఉంటూ, మంచి ప్రవర్తన కలిగి నడుచుకుంటున్నా కూడా బాధలు, నిందలు, అవమానాలు, అపనిందలు కలిగి ఇబ్బందిని అనుభవిస్తూ ఉంటే వారిని జ్ఞాపకం చేసుకోండి. అట్టి వారికి న్యాయం చేసి అవమానపరుస్తున్న వారి ఎదుట అభివృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహించుమని, తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరుచుకునమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.